కాబట్ శివుడు అన్నాడు గౌతమ మహర్షితో అరుణాచలమునందు ప్రదక్షిణము గొప్పది అరుణాచల ప్రవేశమునకు ముందు అరుణాచల ప్రవేశము తరువాత అని జీవుడికి విభాగం చేస్తాడు అసలు వీరు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళాడా చూస్తారు అరుణాచలం వెళ్ళాడు అజీవుడి స్థాయి వేరు అరుణాచలం వెళ్ళలేదు స్థాయి వేరు ఇప్పుడు అరుణాచల ప్రవేశం చేశాడు ప్రదక్షిణం చెయ్యాలి ఆ గిరికి ప్రదక్షిణం చెయ్యాలి తాను కొండకి ప్రదక్షిణం అంటే ప్రదక్షిణమే ప్రదక్షిణం అన్న మాటకు అర్థం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఏ బిందువు దగ్గర మీరు బయలుదేరారో తిరిగి ఆ బిందువు దగ్గరికి వచ్చేయాలి కుడిచి తినేపటికి మీకు కొండ ఉండాలి ఉండేటట్టుగా తిరిగి రావాలి అలా తిరిగి వస్తే దానికి ప్రదక్షిణం అని పేరు ఆయన అన్నాడు కలియుగంలో చుట్టూ ఎవరు ప్రదక్షిణం చేస్తారో వాళ్ళందరికీ కూడా నూరు అశ్వమేధములు నూరు వాజపేయములు చేసిన ఫలితం వేస్తారు అశ్వమేధయాగం అసలు నిజానికి కలియుగంలో లేదు కలియుగంలో అశ్వమేధయాగం సంకల్పం చెయ్యడానికి అధికారం లేదు చెయ్యకూడదు ఎందుకంటే చెప్పబడింది అశ్వమేధయాగంతో సమానమైనటువంటిది ఒకటి ఉంది అది చేస్తే అశ్వమేధయాగ ఫలితం ఇచ్చేస్తారు వాడు అశ్వమేధ యాగం చేశాడు ఫలితం ఇస్తారు ఏదది ప్రేత సంస్కారం అనాథ ప్రేతానికి సంస్కారం చేస్తే వాడు యాగం చేశాడు ఫలితం వేస్తారు నూరు యాగముల యొక్క ఫలితాన్ని గిరి ప్రదక్షిణం చేసిన వాళ్ళకి వేస్తానన్నాడు నూరు వాజపేయములు చేసినటువంటి ఫలితాన్ని గిరి ప్రదక్షిణం చేసిన వాళ్ళకి వేస్తానన్నాడు అంటే దాని ఉద్దేశ్యం అసలు అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది దానికి ఇంత ప్రాశస్యం ఉన్నది పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం జరగదు ఎందుకని అసలు కొన్ని కోట్ల జన్మలు తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు అరుణాచల వైభవం అన్న మాట వినడే వినడు కాబట్టి పక్కన పెట్టి విన్నాడు అది మనసులో హత్తుకుని అరుణాచలంలోకి ప్రవేశిస్తానన్న మాట అనడు అన్నాడు పో అహంకారం మొదల్లేడు ఏదో ఒకటి వెంట పెట్టుకుంటాడు వెంట పెట్టుకుని నేను ఇంత వాణ్ణని గాంభిగానికి పోయా ఆయన లోపలికి రానివ్వడం అహంకార పరిత్యాగం చేశాడా లోపలికి రాణిస్తాడు అందుకే అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది పరమేశ్వర గ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు అందుకే లోపలికి రానివ్వడు అటువంటి క్షేత్రాల్లో పరమ ప్రఖ్యాతమైన క్షేత్రములు అరుణాచలము కాశీపట్టణము ఇవన్నీ ఎందుకని అగస్య మహర్షి పురాణంలోనే కుమార సంహితలు చెప్తారు ఎన్నో క్షేత్రాలకి వెళ్లి నమస్కారం చేసినటువంటి పుణ్యము కాశీ కాశీపట్టణంలోకి రావడానికి అర్హత వస్తుంది అసలు అన్ని క్షేత్రాలకి జీవుడు ఎప్పటి నుంచో వెళుతూ ఉంటే ఆ ఫలితం ఉంటే తప్ప కాశీలోకి వెళ్ళలేడు కుదరలే కుదరపారు ఇక అరుణాచలం తత్పుణ్యం అంత గొప్పది అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు అలా ఆర్తి కలిగిన వాళ్ళకి చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు ఆయన అనుగ్రహించాడు ఆ ప్రదక్షిణ తత్వంలో అందుకే కామ్యమునందు కూడా మీకు ప్రత్యేకంగా కోరి ప్రదక్షిణం చెయ్యక్కర్లేదు ఆదివారం నాడు ప్రదక్షిణం చేశాడనుకోండి ఆదివారం నాడు ప్రదక్షిణం చేసి వచ్చేస్తే సూర్య మండలాన్ని భేదిస్తాడు జీవుడు శరీరం పడిపోయిన తర్వాత శరీర పతనానంతరము మండలాన్ని ఛేదించి కైలాసంలో శివలోకానికి వెళ్ళి శివసాన్ని చమును పొందుతాడు ఒక సోమవారం నాడు ప్రదక్షిణం చేశాడనుకోండి జరామృత్యువులను దాటతాడు జరామృత్యువు అంటే వృద్ధాప్యము చాలా వని త్రిగలం త్రిగుణాకారం త్రినేత్రం చ అంటుంటారు కానీ అలా లేదు అసలు యథార్థపాఠం త్రీ ఆయుషం అనంది త్రీ ఆయుషం ఏకబిల్వం శివార్పణం థ్రియాయుషం అంటే మూడు రకములైన ఆయుధాయాల్ని కోరుతారు నేను వృద్ధాప్యాన్ని చూడాలని నేను కోరుకోవాలి బాల్యము గౌమారం నేను వార్ధక్యాన్ని చూడాలి అని అడగాలి ఎందుకో తెలుసా వార్ధక్యాన్ని చూడలేదు అంటే అపబృత్యు నా మనవల్ని ఎలా చూస్తాను నా మనవల్ని చూసేశాను అనుకోండి నేను నా రెండో తరాన్ని చూసేశాను రెండు తరాలు చూ వంశంలో ప్రధానమైన మలుపులు చూసేశాను ఇప్పుడు నేను వానప్రస్థానికి ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి తపస్సు చేసుకోవడానికి వెళ్ళవచ్చు అర్హత పొందుతాను ముందే పడిపోయింది అనుకోండి శరీరం అసలు ఇంకా కొడుకు లేడు కొడుకు తను చేయవలసిన కర్తవ్యాలు పూర్తి చేయలేదు వారి దోషం అంటారు దాన్ని అలా పడిపోకూడదు శరీరం కాబట్టి దోషం పోవాలి అంటే శరా అంటే వృద్ధాప్యమునందు ఇది పడిపోతుందేమో ఇది పడిపోతుందేమో ఇది పడిపోతుందేమో అని బెంగతో కాకుండా అమ్మోయి పడిపోక ముందే చేయాలనేటటువంటి తాపత్రంతో చెయ్యగలిగినటువంటి స్థితిని పొంది తదనంతరము ఇక మళ్ళీ ఇంకొకసారి చావవలసిన అవసరం ఉండదు అది ఆఖరి చావు అంటే ఇంకోసారి పుట్టాలని వస్తూ పుడితే కదా చావడం అది ఆఖరి వృద్ధాప్యం ఆ ఆఖరి వృద్ధాప్యం భయంతో ఉండదు త్వరతో ఉంటుంది ఓ జుద్దు తెలబడిపోతోంది అలవాయి చేసే చేసేయాలి గబాబా మంచి కార్యక్రమాలవి ఈ పాటి ఓపిక ఉండగా ఇంకొకసారి చావడు ఇంకొకసారి పుట్టుక లేదు ఇంకొకసారి మరణము లేదు అందుకని జరా మరణములను దాటాలి అంటే స్వామివారం అన్నాడు ప్రదక్షిణం చేయాలి ఏమీ అరగచ్చలేదు ఏ రోజు ప్రదక్షిణం చేసినా ఫలితమే ఈ కాలమా ఆ కాలమా అలా ఏం లేదు మంగళవారం నాడు ప్రదక్షిణం చేస్తే సార్వభౌమత్వం అయితే నేను ఇక్కడ మీకు ఒక మాట చెప్పవలసి ఉంటుంది స్వయంగా భగవాన్ రమణుని చెప్పిన మాట అరుణాచలంలో అరుణగిరికి ప్రదక్షిణానికి మంగళవారము శ్రేష్టము చాలా మంచిది మంగళవారం నాడు గిరి ప్రదక్షిణం చేస్తే ఎందుకో తెలుసా అది అగ్ని కొండ పావకి తత్వం అది సుబ్రహ్మణ్య క్షేత్రం శివానుగ్రహం అక్కడ మంగళవారం నాడు ఉదయం కుజహోర ఉంటుంది కుజు యొక్క శక్తిని తగ్గించగలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు మంగళవారం సుబ్రహ్మణ్యానుగ్రహాన్ని ప్రతి చేస్తుంది మంగళవారం నాడు ప్రదక్షిణం చాలా గొప్పది సూర్య నాగమ్మ గారు ప్రతి మంగళవారం ప్రదక్షిణకి వెళ్ళేవాడు మంగళవారం నాడు ప్రదక్షిణం చేసిన వాడు సార్వభౌముడు అవుతాడు సార్వభౌముడు అవుతాడు అన్న మాటకు అర్థం చక్రవర్తి యొక్క రాజ్య పరిపాలన అనుకోక్కర్లేదు భక్తి సార్వభౌముడు కావచ్చు వైరాగ్య సార్వభౌముడు కావచ్చు జ్ఞానం కాబట్టి మంగళవారం నాటి ప్రదక్షిణం సార్వభౌమత్వాన్నిస్తుంది బుధవారం నాడు ప్రదక్షిణం చేసినటువంటి వాడికి అపారమైనటువంటి పాండిత్యం ఒప్పుతుంది పాండిత్యం అంటే ఏవో కొన్ని పద్యాలు కొన్ని శ్లోకాలు చెప్పడం అనుకుంటున్నారేమో కాదు లోపల పొటయించాలి అంటే బుధవారం నాడు ప్రదక్షిణం చేయాలి గురువారం నాడు నియమంగా అరుణాచలానికి ప్రదక్షిణం చేసిన వాడు జగద్గురు స్థానాన్ని పొందుతాడు అంతటి మహానుభావుడు అవుతాడు అంటే బహుశా లోకం కోసం పుట్టిన కారణజన్ముడి తప్ప కర్మాను అనుభవించడానికి పుట్టినా పుట్టింది జన్మ కాదది అటువంటి స్థితిని పొందుతాడు శంకర భగవత్పాదుడు నాడు జరిగేటటువంటి శుక్రవారం నాడు అపార సంపత్తి ఇహమునందు విశేషమైనటువంటి ఐశ్వర్యాన్ని పొంది అంత్యమునందు విష్ణు పథాన్ని విష్ణుపథం అంటే వైకుంఠం వైకుంఠాన్ని పొందుతాడు అది శుక్రవార ప్రదక్షిణం ప్రదక్షిణలో సంపత్తి అన్న మాట నేను వాడినప్పుడు ఎంత వస్తుంది అండి నన్ను అడక్కండి సంపత్తి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా తృప్తి నాకున్న దాంతో నేను తృప్తిగా ఉండడమే ఐశ్వర్యం ఐశ్వర్యము అన్న మాటకు అర్థం అయితే జన్మలో సంతోషం అన్న మాటకు అర్థమై ఉండదు ఎన్ని తెచ్చి నీ ఎగిరి పెట్టినా నీకు ఇంకా లేని తోటి ఉంది నీకు ఏది ఉందో దాన్ని చూసుకుని మురిసిపోవడం నీకు అలవాటైతే నిన్ను మించిన ఐశ్వర్యవంతుడు ప్రపంచంలో లేడు కౌపీనవంత కలు భగ్యవంత అంటారు శంకరాచార్యుల వారు గోచీ పెట్టుకున్న వాడంతా ఐశ్వర్యవంతుడు ఎక్కడున్నాడన్నారు అన్ని వదిలి వాడు సంతోషంగా గోజీ పెట్టుకుని తిరుగుతున్నాడు పీతాంబరాలు కట్టుకున్నా ఏదో లేదని వీడు విడుస్తూనే ఉన్నాడు అందుకే చక్రవర్తులు కూడా అన్ని ఆశ్రమానికి వెళ్ళి కూర్చొని శాంతి పొందేవారు వాళ్ళు అన్ని విడిచిపెట్టి శాంతి పొందారు అన్ని ఉండి శాంతిలో వీడు ఉంటాడు శాంతి ఐశ్వర్యం అందుకే మనకి సనాతన ధర్మంలో ఏం చేసినా ఓం శాంతి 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 అని పూర్తి చేస్తారు శాంతిని మించిన పరమైశ్వర్యం తృప్తిని మించిన పరమైశ్వర్యం లోకంలో ఇంకోటి లేదు నాకు ఈశ్వరుడు ఇవ్వలేదని ఏడిచేవాడు చాలా మంది ఉంటారు నాకు ఈశ్వరుడు ఇవ్వలేదని అడిగేవాడు కోట్ల కోట్ల మందిలో ఒక్కడే ఉంటాడు అలా అలా అడగగలగాలి అంటే వాడు నిత్యతృప్తుడ ఉండాలి వాడు బ్రాహ్మణుడు వాడిని మించిన బ్రాహ్మణుడు లేడు అందుకే వ్యాసుడు దేవి భాగవతని చెప్తూ పరమేశ్వరుడు కూడా ఎవరి పాదములకు నమస్కరిస్తాడని అడిగాడు అడిగి సంతోషోహిద్ జన్మ ఇది కావా లేకుండా ఎప్పుడు నాకు అసలు ఏం లేదన్న దాని మీద దృష్టి లేకుండా నాకు ఈశ్వరుడు ఏమివ్వలేదని మృసిపోయేవాడు ఎవడున్నాడో అటువంటి బ్రాహ్మణుడి పాదములు కడిగి ఆయన పాదములకు నేను నమస్కారం చేస్తానన్నాడు పరమేశ్వరుడు కాబట్టి భూషణం జ్ఞానం సంతోషో హిద్భి జన్మలం ఉద్యమం శత్రుహం భూషణం భుతినిచ్చతాం అన్నాడైన కాబట్టి అది ఐశ్వర్యం అంటే కాబట్టి యమునంతు సంపత్తి పథమునందు స్థానము శుక్రవారం నాడు ఆ దేకి ప్రదక్షిణం అలాగే శనివారం నాడు చేస్తే విముక్తి మీరు ఒక మాట చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి విముక్తి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి ఆ గ్రహం మిమ్మల్ని బాధించడం మానేస్తుంది అని కాదు అలా ఇంకేందండి విముక్తి అని మీరు అలా అడగచ్చు గ్రహములకు ఈశ్వరత్వము లేదు గ్రహములకు ఈశ్వరత్వం లేదు అందుకే నేను మీతో ఒక నాట చెప్తాను ఒక దేవాలయంలో అనేకమైన దేవతామూర్తులు నవగ్రహ మంటపం గోపూజ జరుగుతున్నాయి అనుకోండి మీరు ఏదైనా మరిచిపోవచ్చేమో కానీ గోకి ప్రదక్షిణం చేయకుండా మీరు వెళ్ళకూడదు ఒక దేవాలయానికి ఎదురుకుండా ఒక ఆవు వేస్తోంది అనుకోండి మీరు గుళ్ళోకి వెళ్ళడం ముఖ్యమా ఆ గోవుకి ప్రదక్షిణం చేయడం ముఖ్యమా అంటే గుళ్ళోకి వెళ్ళడం కన్నా గో ప్రదక్షిణం ముఖ్యం గుళ్ళలోకి వెళ్ళి గోవును వదిలేసి వెళ్ళారు అనుకోండి ఈశ్వరుడు కూడా అనుగ్రహించాడు గో ప్రదక్షిణమే గొప్పది దిలీప చక్రవర్తి వృత్తాంతం లేదు గోవును దాటితే ఏమయ్యాడు గోవుకి ప్రదక్షిణం చేయాలి నవగ్రహ మంటపానికి మనకి ప్రదక్షిణ వదిలేశారు అనుకోండి ఉపద్రవం రాదు ఎందుకో తెలుసా గ్రహములకు ఈశ్వరత్వము లేదు కొంతమంది పొరపాటున శనీశ్వరుడు అంటుంటారు శనీశ్వరుడు అన్న మాట లేదు శనై చరహ మెల్లగా నడుస్తాడు ఆయన అందుకు తప్పశ్వరుడు లేదు సార్ గ్రహములకు ఈశ్వరత్వము లేదు ఈశ్వరత్వం లేదు అన్న అన్నమాట అర్థమంటే తెలుసా ఆయన గుమాస్తాయే కానీ అధికారి కాడు గుమాస్తా గారు గొద్దు ఈ రెండెకరాల పొలం ఇవ్వకూడదు అని రాశారు కలెక్టర్ గారు సైన్ చూసి అక్కర్లేదు ఇతనికి ఇవ్వచ్చు పేదవాడు పాపం ఇతనికి ఇవ్వడానికి తగిన కారణాలు నాకు కనపడుతున్నాయి రెండు ఎకరాలు బలానా చోటు ఇతనికి ఇవ్వండి రాశాడు కుమస్తా ఎగుతుందా గ్రహ బాధావిముక్తి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా గ్రహముల యొక్క పీడ కింది స్థాయికి వెళ్ళిపోతుంది ఈశ్వరుడు పిలిచి అంటాడు వాడిని నువ్వు బాధ పెట్టడానికి వీలు లేదు ఇప్పుడు పాము కలవాలి వాడిని వాన్ని చీమ చురుకుడి మాటని బట్టి బాధించడంలో కింద స్థాయికి అయిపోతుంది అప్పుడు సలవి మల్ని బాధించినట్టు ఉండదు బావు కరిస్తే పడ పడినటువంటి బాధ వల్ల పోవలించిన పాపం థీమకరించిన బాధని బావుకరించిన బాధతో సరిపెట్టి పోగొడతారు కొంతమందిని చూడండి కారాగారంలోంచి సప్రవర్తి తెలుసా రోజు ఋతువు తిథి నక్షత్రము వారముతో సంబంధము లేదు ఎప్పుడైనా సరే అయితే ఈశ్వరుని యొక్క అనుగ్రహము కాలమునందు విశేషమైతే ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశము అలాగే ఒక గ్రహణ సమయమునందు అలాగే ఒక పౌర్ణమి తిథిందు అటువంటప్పుడు ప్రదక్షిణం చేస్తే